ఇప్పుడు దేవుడి వాక్యంలో నుంచి ఒక ప్రాముఖ్యమైన వచనాన్ని చూపిస్తున్నాను. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో సంఘం మీదకి ఉపద్రవం వచ్చినప్పుడు క్రీస్తు రక్తమందు కడగబడ్డ ఆది సంఘం మీదకి ఉపద్రవం, భయంకరమైన రక్తపాతం రాబోతున్న రోజులలో అధికారులు, ఆఫీసర్లు, పోలీస్ అధికారులు, మిలిటరీ వాళ్ళు, గవర్నర్లు ఆది సంఘానికి పెద్దలైన అపోస్తులను పిలిచి, ఐ యేసు ప్రభు నామాన్ని ఎక్కడా మీరు ఎత్తకూడదు, ఎక్కడా మీరు యేసు ప్రభు గురించి పేరు ఎత్తకూడదు, బోధించకూడదు, జాగ్రత్త. సువార్త ప్రకటించారంటే ఈసారి మామూలుగా ఉండదు, చంపేస్తాం, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి పోలీస్ అధికారులు, అధికారులు, ఆఫీసర్లు అపోస్తుల్ని పెద్దల్ని పంపిస్తే వాళ్ళు సంఘం దగ్గరకు వచ్చి సంఘం అంతటిని సమకూర్చుకొని, అధికారులు, పోలీస్ ఆఫీసర్లు మాకు వార్నింగ్ ఇచ్చారు, మనం ఎక్కడ సువార్త ప్రకటించకూడదంట, యేసు ప్రభు పేరు ఎత్తకూడదంట, ఎత్తితే చంపేస్తామంటున్నారు అని చెప్పినప్పుడు సంఘమంతా కూడుకొని సంఘమంతా ఎలుగెత్తి ఇలా ప్రార్థన చేశారు. ఎలా ప్రార్థన చేశారు? ఇలా అంటే ఈ అపోస్తల కార్యం నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో వాళ్ళు చేసిన ప్రార్థన ఉంది. మైకులో పెద్దగా స్పష్టంగా చదవాలి. వారు విని ఏక మనస్సుతో
ఏక మనసుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొర్రపెట్టిరి.
దేవునికి ఇలా బిగ్గరగా మొరపెట్టారు.
నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు.
నాథా, నువ్వు ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలోని సమస్తమును కలగజేసిన వాడవు.
అన్యజనులు ఏల అల్లరి చేసిరి?
అన్యజనులు ఎలా అల్లరి చేశారు?
ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి?
ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకున్నారు?
ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడుకొనిరి
ప్రభువు మీద, ఆయన క్రీస్తు మీద భూరాజులు లేచారు, అధికారులు ఏకముగా కూడుకున్నారు
అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా
అని నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడనైన దావీదు నోట పలికించితివి, ఏవి జరగవల్లని నీ హస్తము నీ సంకల్పము ముందు నిర్ణయించిందో వాటినన్నింటినీ చెయ్యాలని నువ్వు అభిషేకించిన,
మా తండ్రియు నీ సేవకుడనైన దావీదు నోట పలికించితివి. ఏవి జరగవలెనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించెనో వాటినన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన,
ఈ మాట వినండి, నీ పరిశుద్ధుడైన సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదు, పొంతి పిలాతు అన్యజనులతో ఇజ్రాయేలీలతో
యేసునకు విరోధముగా హేరోదును పొంతి పిలాతును అన్యజనులతోనూ ఇజ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి.
ఈ పట్టణమందు నిజంగా కూడుకున్నారు.
ప్రభువా,
ఆది సంఘం అంతా ఏమని ప్రార్థన చేస్తున్నారంటే, పొంతి పిలాతు, హేరోదు అన్యజనులతో, అధికారులతో అందరితో కలిసి కూడుకున్నారయ్యా, గూడు పుటాని చేస్తున్నారయ్యా, కుట్ర చేస్తున్నారు నీ పరిశుద్ధ సేవకుడైన యేసుకు వ్యతిరేకంగా అని ఎలుగెత్తి ఆ సంఘం ప్రార్థన చేశారంట. ప్రియమైన సహోదరి సహోదరులారా, మార్చి ఇరవై నాలుగో తారీఖున రాజమండ్రి సమీపంలో బైపాస్ రోడ్లో యాక్సిడెంట్ అయి చనిపోయాడు అని చెప్పబడుతున్న పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఈ పద్దెనిమిది రోజులు విచారణ చేసిన తర్వాత ఒక అన్యాయపు అక్రమమైన రిపోర్ట్ ఇచ్చారు, తాగి డ్రైవ్ చేసి చనిపోయాడు అని. కానీ క్రైస్తవులెవ్వరూ ఈ మాట నమ్మటం లేదు. పోలీసులకైనా, ఆఫీసర్లకైనా, రాజకీయ నాయకులకైనా వాళ్ళకు సంబంధించిన ఒత్తిడి, వాళ్ళకు సంబంధించిన రాజకీయాలు వాళ్ళు చేసుకోవచ్చు, మేము దాన్ని తప్పుపట్టను. కానీ ఒక సేవకుడు, యథార్థమైన దేవుడి సేవకుడు, దేవుడి కొరకు నిలబడి రోషంగా పనిచేసిన దేవుడి సేవకుణ్ణి ఒక తాగుబోతుగా చిత్రీకరించటం అన్యాయం, అక్రమం. క్రైస్తవులకి, క్రైస్తవ సంఘ పెద్దలకి, పాస్టర్లకి ఎన్నో అనుమానాలు ఉన్నాయి. ఏ అనుమానం తీర్చకుండానే ఎన్నో అనుమానాలు, పాతిక నుంచి ముప్పై అనుమానాలు ఉన్నాయి ప్రవీణ్ పగడాల గారిది యాక్సిడెంట్ కాదని. ఈ అనుమానాలు ఏవి తీర్చకుండా కేవలం అధికారం ఉందని అన్యాయంగా అక్రమంగా ఒక యథార్థమైన సేవకుణ్ణి తాగుబోతుగా చిత్రీకరించటం అన్యాయం, అక్రమం. సరే, దీనికి సంబంధించి క్రైస్తవ పెద్దలు ఇది అన్యాయం, అక్రమం అని హైకోర్టుకి వెళ్తున్నారు, అవసరమైతే సుప్రీంకోర్టుకి వెళ్తారు. వాళ్ళు మనం సపోర్ట్ చేస్తాం. అలాగా పై పై న్యాయస్థానాలకు వెళ్ళే వాళ్ళకి న్యాయస్థానాల్లో ఈ విషయం తేల్తది. నేను ఆయన్ని ఒక తాగుబోతుగా చిత్రీకరించడం మాత్రం అన్యాయం అని చెప్పి నేను ఖండిస్తున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయంలో నేను బాధపడేది ఏంటంటే, క్రిస్టియానిటీకి అవతల, క్రైస్తవ్యానికి అవతల, క్రైస్తవ్యం మీద ద్వేషంతో, క్రైస్తవ్యం విపరీతంగా వ్యాపిస్తుందన్న అసూయతోటి చాలా నిందలేస్తారు, చాలా అవమానాలు పాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళకది న్యాయమే. కానీ క్రైస్తవ్యములో ఉండి పాస్టర్లుగా చలామణి అవుతున్న తెలుగు క్రైస్తవ్యానికి చీడ పురుగుల్లాంటి, తెగుల్లాంటి పాస్టర్లు కొంతమంది కూడా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు తాగి డ్రైవ్ చేశాడనే బోధిస్తున్నారు. ఇలా ఎవరు బోధించినా వాళ్ళు తెలుగు క్రైస్తవ్యానికి తెగుల్లాంటి వాళ్ళు, చీడ పురుగుల్లాంటి వాళ్ళని నేను ప్రకటిస్తున్నాను, ధైర్యంగా ప్రకటిస్తున్నాను. వాడు ఎంత పెద్దోడైనా వాళ్ళు తెలుగు క్రైస్తవ్యానికి విరోధులు, తెలుగు క్రైస్తవ్యానికి శత్రువులు లాంటి వాళ్ళు, వాళ్ళు ఇస్కరియోతు యూదాలు లాంటి వాళ్ళు. తెలుగు క్రైస్తవ్యం మీద సాతాను పన్నిన కుట్ర తెలుగు క్రైస్తవ్యం మీద సాతాను పన్నిన కుట్ర రాజకీయాలు అర్థం చేసుకోకుండా గుడ్డిగా ఒక యథార్థమైన సేవకుణ్ణి ఆధారాలు లేకుండా వాళ్ళు చూపిస్తున్న సీసీటీవీ ఫుటేజ్ అంతా ఫేక్. ఎక్కడ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మొహం కనపడకుండా కేవలం మేము చెప్పాం మీరు నమ్మాల్సిందే అనే విధంగా చేస్తున్నారు. ఇది అన్యాయం, అక్రమం. దేవుడు న్యాయాధిపతి. ఈ హేరోదు అన్నవాడు అధికార మదంతో పిలాత్తో కలిసి అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయములో క్రైస్తవ్యంపై ఉక్కుపాదం మోపటానికి ప్రయత్నం చేశాడు. పన్నెండో అధ్యాయంకి వచ్చేసరికి అసలు పన్నెండు మందిలో ఒకడైన పన్నెండు మంది అపోస్తుల్లో ఒకడైన యాకోబును చంపించాడు. మొట్టమొదటి అపోస్తుల్లో పన్నెండు మంది అపోస్తులలో మొదటి హతసాక్షి యాకోబు. దేవుడు యాకోబుని దేవుడి పేరు, దేవుడి నామాన్ని ప్రకటిస్తున్నాడని, యేసు నామాన్ని ప్రకటిస్తున్నాడని హేరోదు యాకోబును చంపించాడు. పన్నెండవ అధ్యాయం ఆఖరి వచనం వచ్చేసరికి పరలోక రాజ్యము నుంచి దిగొచ్చిన దేవదూత సింహాసనం మీద కూర్చున్న ఈ హేరోదు అనే వాడిని మొత్తితే వాడు పురుగులు పడి చచ్చాడు. ఆ మాట చదువుదాం. పన్నెండవ అధ్యాయం ఆఖరి వచనం, ఇరవై మూడవ వచనం. హేరోదు దేవుని మహిమపరచినందున వెంటనే ప్రభువు దూత హేరోదును మొత్తెను గనక వాడు పురుగులు పడి ప్రాణం విడిచాడు. పన్నెండవ అధ్యాయం అపోస్తుల కార్యం మొట్టమొదటి వచనాల్లో యాకోబు అనే దైవజనుడిని చంపించాడు. పన్నెండవ అధ్యాయం ముగింపుకు వచ్చేసరికి దేవుడు వీణ్ణి పురుగులు పడి చచ్చేటట్టు చేసి వాణ్ణి లేపేశాడు. యాకోబు మరణ విషయములో జోక్యం చేసుకున్న దేవుడు ప్రవీణ్ పగడాల గారి విషయంలో కూడా జోక్యం చేసుకొని న్యాయము తీర్చును గాక. ప్రవీణ్ పగడాల గారి కుట్రలో ఎవరున్నారో వాళ్ళందరూ పురుగులు పడి సావాలి అని నేను కోరుకోను. ఎందుకంటే క్రైస్తవ్యం క్షమించమని క్షమించమని కోరుకుంటుంది. చావకపోయినా పురుగులు పడ్డప్పుడైనా ఆ పురుగులతోటి వాళ్ళు సోషల్ మీడియా ముందుకు వచ్చి చెప్పాలా, ప్రవీణ్ పగడాల గారి విషయంలో మేము అన్యాయం చేశాం, అందుకే మేము పురుగులు పడి సావబోతున్నామని సాక్ష్యం చెప్పి దేవుణ్ణి మహింపరచాలి.